చింతలపూడి ఎత్తిపోతల పథకంలో ముంపునకు గురైన బత్తప్పగూడెం నిర్వాసిత భూములకు పట్టాదారు పాసుపుస్తకాలు వెంటనే మంజూరు చేయాలి. అఖిల భారత రైతు కూలీ సంఘం.
చింతలపూడి ఎత్తిపోతల పథకంలో ముంపునకు గురైన బత్తప్పగూడ నిర్వాసిత భూములకు పట్టాదారు పాస్ పుస్తకాలు వెంటనే మంజూరు చేయాలి. అఖిల భారత రైతు కూలీ సంఘ జిల్లా కమిటీ సభ్యులు కారం రాఘవ డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా కోట రామచంద్రాపురం ఐటీడీఏ ముందు జరిగిన ధర్నాలో ఆయన పాల్గొని మాట్లాడుతూ జీలుగుమిల్లి మండలం బొత్తప్పగూడెం రెండు గ్రామాల వ్యవసాయ భూములు చింతలపూడి ఎత్తిపోతల పథకంలో పూర్తిగా మునిగిపోయాయని, ఈ నిర్వాసితులకు కామయ్యపాల గ్రామంలో గిరిజనేతర రైతులు ఆర్ఎన్ఆర్లో అమ్ముకున్న భూములను అప్పటి ఐటీడీఏ పీఓ షణ్మోహన్ రెండు వేల పదిహేను సంవత్సరంలో ఈ ఆర్ఎన్ఆర్ భూముల నిర్వాసితులకు చూపించారన్నారు. ఈ రోజు నుంచి ఈ భూములు మీ భూములనే వ్యవసాయం చేసుకోమని చెప్పారని, త్వరలోనే పట్టా పాస్ పుస్తకాలు ఇస్తామని తెలియజేశారన్నారు. అప్పటి నుంచి ఇప్పటి వరకు తొమ్మిది సంవత్సరాలు కావస్తున్నా ఈ భూములకు పట్టాదారు పాస్ పుస్తకాలు మంజూరు చేయలేదన్నారు. రెండు వేల పదిహేను నుంచి ఈ భూముల్లో బొత్తప్పగూడెం నిర్వాసితుల వ్యవసాయం చేస్తున్నారన్నారు. అయితే భూములు అమ్ముకుని డబ్బులు తీసుకున్న కామయ్యపాల గ్రామానికి చెందిన గిరిజన రైతులు ఈ భూములు మావని మా దగ్గర ఏమైనా మీ దగ్గర ఏమైనా ఆధారాలు ఉంటే తెచ్చుకోమని నిర్వాసితులపై దాడులకు దిగుతున్నారన్నారు. అటు బొత్తప్పగూడెంలో ఉన్న సొంత భూముల రికార్డులను రెవెన్యూ వారు తొలగించారని, వీరికి ప్రభుత్వం రుణాలు కానీ బ్యాంకు రుణాలు కానీ అందడం లేదన్నారు. ఐటీడీఏ పీఓకి గిరి వినతి పత్రం ఇచ్చారు. జిల్లా కలెక్టర్ ఐటీడీఏ పీఓ దీనిపై సమగ్ర విచారణ జరిపించి చింతలపూడి రిజర్వాయర్ నిర్వాసితులకు బొత్తప్పగూడెం వారికి చూపించిన ఆర్ఎండ్ఆర్ భూములకు పట్టాదారు పాస్ పుస్తకాలు మంజూరు చేయాలన్నారు.
నా పేరు టి బాబురావు, ప్రగతిశీల యువజన సంఘం డివిజన్ నాయకులు. ఈరోజు కోటరామచంద్రపురం ఐటీడీఏ ముందు అఖిల భారత రైతు కూలీ సంఘం ఆధ్వర్యంలో ధర్నా చేపట్టడం జరిగింది. దీని ముఖ్య కారణం ఏమిటంటే, జీలుగుమిల్లి మండలం కామేపాలెం పంచాయతీ బత్తాగూడెం గ్రామాలు చింతలపూడి రిజర్వాయర్లో పూర్తిగా మునిగిపోవడం జరిగింది. ఆనాడు ఈ రెండు గ్రామాలకు సంబంధించి ఆనాడు అధికారులు కొవ్వూరు ఎస్డిసి ఆఫీస్ వారైతేనేమి, ఏలూరు ఎస్డిసి ఆఫీస్ వారైతేనేమి, కోటరామచంద్రపురం పీఓ ఆఫీస్ వారైతేనేమి దీని మీద సర్వేలు నిర్వహించి అవార్డులు ఇవ్వడం జరిగింది. ఆనాడు ఇక్కడ ఐటీడీఏలో పీఓగా పనిచేసినటువంటి షాన్ మోహన్ గారు రెండు వేల పదిహేనులో బ బత్తాగూడెం గ్రామస్తులకు కామయ్యపాలెం గ్రామంలో are and are భూములను, అక్కడ మీ భూములు మునిగిపోయినాయి కాబట్టి ఈ భూములు మీకు ఇస్తున్నాం, మీరు ఈ రోజు నుంచి ఈ భూముల్లో మీరు వ్యవసాయం చేసుకోండి, మేము తొందరలోనే మీకు ఈ భూములకు పట్టాలు ఇప్పిస్తాం, పాస్ పుస్తకాలు ఇప్పిస్తామని చెప్పేసి రెండు వేల పదిహేనులో షాన్ మోహన్ గారు మాట ఇవ్వడం జరిగింది. ఆ రెండు వేల పదిహేను నుంచి ఇప్పటి వరకు రమారమి తొమ్మిది సంవత్సరాలు కావస్తుంది. అయినా కూడా ఇక్కడ బత్తగూడెం నిర్వాసితులకి భూములకు పట్టాలు ఇవ్వడం అనేది లేదు. రెండోది ఏంటంటే, బత్తగూడెం గ్రామంలో ఉన్న భూములు రికార్డులో నుంచి ప్రభుత్వం తొలగించి తొలగించేశారు. ప్రభుత్వం నుంచి రుణాలు కానీ బ్యాంకుల నుంచి రుణాలు కానీ తీసుకోవడానికి అవకాశం లేకుండా పోయింది. అక్కడ చూస్తే కామేపాలెం ఆర్ఎన్ఆర్ భూములకు పట్టాలు ఇవ్వలేదు, ఇక్కడ చూస్తేనేమో సొంత భూములు రికార్డుల నుంచి తొలగించారు. ఇది ఎంతవరకు సబబని మేము ఈ ప్రభుత్వాన్ని నిలదీస్తా ఉన్నాం. ఇవాళ వీళ్ళు పొజిషన్లో ఉన్న ఆర్ఎండ్ఆర్ భూములకి వెంటనే తగిన దర్యాప్తు చేసి వెంటనే ఈ భూములకి పట్టాదారు పాస్ పుస్తకాలు మంజూరు చేయాలని చెప్పేసి మేము ప్రగతిశీల యువజన సంఘంగా ఈ ప్రభుత్వాలను డిమాండ్ చేస్తూ ఉన్నాం. రెండోది, ఆనాడు రెండు వేల పదిహేనులో కామిపాలెం గ్రామానికి చెందిన గిరిజనేతలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ భూములు అమ్మేసుకుని ఆ రోజు డబ్బులు తీసుకున్నారు. ఇవాళ ఈ భూములు మాయి అనుకుంటాం వల్ల వచ్చి ఈ భూముల్లో మీ భూములు మాయి, మీరెవరు ఈ భూములు వ్యవసాయం చేసుకుంటారని చెప్పేసి ఆదివాసీల మీద గొడవలకు దిగుతూ ఉన్నారు, కొట్లాటలకు దిగుతూ ఉన్నారు. అందుకని ఈ గొడవలన్నింటికి పులి స్టాప్ పెట్టాలంటే ఈ అధికారులు స్పందించి వెంటనే దీని మీద సమగ్రమైన విచారణ జరిపి ఇప్పుడు ఈ ఆర్ఎండ్ఆర్ భూములకు బత్తగూడెం గ్రామస్తులకు ఆర్ఎండ్ఆర్ భూములకు పట్టాలు వెంటనే మంజూరు చేసి ఇవ్వాలని చెప్పేసి ఈ డిమాండ్ డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇవాళ ఆర్ఎండ్ఆర్ భూములు మీరు ఇచ్చిన భూములు గిరిజనేతలు వ్యవసాయం చేస్తున్నారు, అక్కడికైనా గిరిజనులు వ్యవసాయం చేస్తున్నారు. గిరిజనేతలకైనా వచ్చి అక్కడ గొడవ పడితే అక్కడ ఏం ప్రాణ నష్టం జరిగినా, ఎటువంటి గొడవలు జరిగినా దానికి ఈ ప్రభుత్వాలు, పోలీసు వారు, ఇక్కడ ఉన్నటువంటి యంత్రాంగమే బాధ్యత వహించాలని చెప్పేసి మేము ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. తక్షణమే ఈ ఆర్ఎండ్ఆర్ భూములకు పట్టాలు అని చెప్పేసి.